మంతల్లి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా అన్నయ్యది హల్దీ ఫంక్షన్ అన్నమాట. నేనైతే ఆల్రెడీ షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను కదా, ఇదైతే లాంగ్ వీడియో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తుంటాయి మన ఛానల్లో. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళందరూ getting ready for haldi ceremony అన్నమాట. అందరూ రెడీ అయిపోయి ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేస్తే జాయిన్ అయిదామని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఉన్న గ్యాంగ్ అంతా ఎల్లో కలరు కుర్తా తీసుకొని అయితే రెడీ అయిపోతున్నారు. వీళ్ళు అత్తయ్యలు. ఆంటీ చూడండి మనకైతే హాయ్ చెప్తుంది, హాయ్ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి. తనే మా వదిన. సో వదిన హాయ్ అనగానే అట్లా చిన్నగా స్మైల్ ఇచ్చేసింది. వీళ్ళైతే సిస్టర్స్, ఇంకా వీళ్ళంతా గ్యాంగ్, పెద్ద అత్తయ్య ఈమె. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఒక దగ్గర గ్యాదర్ చేసి ఇట్లా ఒక మెమరీగా ఉండాలని చెప్పి అయితే నేను షూట్ చేసిన. సో అందరూ సపోర్ట్ చేసిర్రు నాకు. Thank you, thank you very much అందరికీ కూడా. ఇలా అందరం ఒక దగ్గర కలిస్తే అసలు ఆ థ్రిల్లే వేరుంటుంది కదా. మీకు కూడా ఇలా అందరితో కలిసి ఉండడం ఇష్టమా? ఓకే, అయితే కింద కామెంట్ అయితే చేయండి. వీళ్ళు కూడా అత్తయ్యలు, అత్తయ్యలు, పిన్ని, వదినలు, మరదళ్ళు, బిడ్డలు, కోడళ్ళు, సో నానమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. సో అందరినీ కూడా నేను మిస్ అవ్వకుండా అందరినీ కూడా షూట్ చేసిన. ఇంకా మా పెద్దత్తయ్య, చిన్నత్తమ్మ, మా డాడీ, మా తమ్ముడు, ఇంకా వాళ్ళ గ్యాంగ్ అన్నమాట వీళ్ళందరూ కూడా. సో మా నానమ్మ, ఇక్కడ మా తాతయ్య, ఇక్కడ అన్నయ్యలు, వదిన, పెద్ద వదిన, సో డాడీ, తమ్ముడు, వీళ్ళు అన్నయ్యలు, తాత. సో ఈ అన్నయ్యకి కూడా నాలానే ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇట్లా వీడియోస్ క్యాప్చర్ చేయాలని ఉంటుంది బాగా. వీళ్ళు మా చిన్నోడు, మా చిన్నది, వీళ్ళు వీళ్ళు కూడా అన్నయ్య, ఇంకో అన్నయ్య, సో అల్లుడు, పెద్ద అన్నయ్య, ఇంకో అన్నయ్య, వీళ్ళు కూడా అన్నయ్యలే. సో ఈ అన్నయ్యదే హల్దీ సెరమనీ. సో వీళ్ళంతా కూడా వదినలు, వదినలు, పెద్దమ్మలు, సో కోడల్స్ వీళ్ళు. మా అత్తయ్య, మా చిన్నత్తమ్మ, మా మేనత్త, మా వదిన నన్ను అస్సలకే వీడియో తీయకని చెప్పి పోయి జాక్కుంటుంది. సో మా పెద్దమ్మ వాళ్ళు, అన్నయ్య, వదిన. మా వదినకు ఇట్లా మా అన్నయ్యతో ఇలా టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టము. మా నానమ్మ, తాతయ్య.
సో మేమందరము కూడా ఒకటే ఫ్యామిలీ మెంబర్స్. మా తాతయ్య వాళ్ళు వాళ్ళు పన్నెండు మంది మొత్తము. అందులో వాళ్ళు ఏడుగురు మగవాళ్ళైతే నలుగురు ఆడపిల్లలు అనమాట. సో ఏడుగురు తాతయ్యలు, ఒక్కొక్క తాతయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ, అందులో అన్నయ్యలు, వదినలు, వాళ్ళ పిల్లలు, సో వాళ్ళ పిల్లలు, ఇట్లా ఒక మా ఫ్యామిలీ మాత్రమే. ఇప్పుడు దగ్గర దగ్గర మా ఊర్లో మా ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువ మంది ఉంటారనమాట. సో వాళ్ళందరినీ కూడా నేను ఈ వీడియోలోనే క్యాప్చర్ చేసిన. సో భూసారపు బ్రదర్స్ అండ్ భూసారపు కోడల్స్, ఆడబిడ్డలు అందరినీ అందరినీ కూడా ఈ వీడియోలో అయితే నేను గ్యాదర్ చేసిన. ఇక్కడ అనేది హల్దీ అన్నట్టు లేదు, మాకు మేము చేసుకున్నట్టుగా ఉంది. ఎవరి తోడుని వాళ్ళు తీసుకొని ఇంకా పసుపు అంతా పూసుకునుడే పూసుకుంటారు. సో ఈ పసుపుని కూడా శనగపప్పును మంచిగా నానబెట్టి అందులో శనగపప్పుని మిక్సీ చేసి అందులో లైట్గా పసుపు వేసి కొన్ని రోజ్ వాటరు మిల్క్తోని యాడ్ చేసి పెట్టిరనమాట. ఆ పసుపుని ఇట్లా మంచిగా ఫేస్కి స్క్రబ్బర్లా అందరూ వచ్చి రుద్దుతుంటే అసలు ఫేస్ అంతా ఎంత స్మూత్గా అయిందో. నైట్ కూరాళ్ళకి అయితే మా ఫేస్ అయితే ఎంత గ్లో వచ్చినాయంటే అంత బాగుంది. ఎందుకంటే న్యాచురల్ కదా. నార్మల్గా వట్టి పసుపు అయితే ఫేస్ అంతా అంత ఆయిల్ ఆయిల్గా ఉంటుండే, కానీ అది శనగపప్పుతో చేసారు కాబట్టి అసలు ఫేస్ అయితే స్మూత్గా సూపర్ ఉండే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అట్లా. సో ఇక్కడ నేనైతే మా వదినతో తీసుకొని ఇట్లా పసుపు అయితే పూసుకుంటున్నాము. ఇక ఇక్కడ దొరికిందే ఛాన్స్ అనుకొని మా వదినలందరికీ నేను పూస్తే వాళ్ళందరూ కలిసి నాకు పూసిర్రు. తనైతే మా పెద్ద వదిన ఎంత ముద్దుగా పూస్తుందో పసుపును. ఇంకా అంత ప్రేమ కొద్దీ పూసినప్పుడు నేను ఎందుకు వద్దంట, సరే వదిన పూయి అని చెప్పి మంచిగా ఊహించుకున్నా. మంచి ఫేస్ ప్యాక్ లాగా ఎంత ముద్దుగా రుద్దుతుందో. ఇక్కడ నేను మా చెల్లెలమే అయిపోయినాం, ఇంకా మా అక్క వాళ్ళు ఎవ్వరు రాలేదు. ఇంకా మా వదినలకు ఇంకెవరు వరుసైన వాళ్ళు ఎవరు దొరుకుతలేనట్టుంది. అక్కడ ఇక్కడ అంతా సెర్చ్ చేస్తుంది. నేనెందుకు వదిలిపెడతా, ఇంకా వదినలు ఉన్నారు కదా వాళ్ళకి కూడా పూసేద్దామని చెప్పి ఆ పసుపుని ఏదో పిడకలు కదా చేతిలో పట్టుకొని కొట్టినట్టు చేతికి ఎంత అత్తే అంత పట్టుకొని పోయి పూసుకున్నాడు ఏ పూసుకున్నాడు. చాలా సరదాగా అనిపించింది. నేనైతే ఎక్కడ ఏ హల్దీలో కూడా ఇంత ఎంజాయ్ అయితే చేయలేదు. ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర కలిసారు కదా, అంటే మీకే ఉన్నారా ఫ్యామిలీ మెంబర్స్ అని అనుకుంటున్నారేమో, అట్లా అని కాదు కానీ నేనైతే చాలా ఎంజాయ్ చేసిన. ఇక్కడ మా బిడ్డ ఉన్న మా కోడలు ఇద్దరు అనమాట. వీళ్ళిద్దరు ఒకటే రోజు పుట్టిర్రు. సో వీళ్ళిద్దరికీ వదిన మరదలు కదా, ఇంకా వాళ్ళిద్దరు పూసుకుంటున్నారు. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో.
ఇగో మీరిద్దరు వర్రే, మీరిద్దరు మీరిద్దరు.
ఇక్కడ మా అన్నయ్యని ఉయ్యాలు ఊపుతారు. పాపం ఇంకా మంచిగా పరుపులో పడుకున్నాను అనుకున్నాడు ఏమో మా అన్నయ్య, మంచిగా ఆరామ్సే పడుకున్నాడు. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, అన్నయ్య, వదిన వీళ్ళు కూడా. సో ఇక్కడ ఇంకొక వదిన మొత్తం ఫేస్ ప్యాక్ వేసినట్టుగానే మొత్తం చేతులకి మొహానికి అసలు గ్యాప్ లేకుండా మొత్తం పూసి ఇడిచిపెట్టారు. ఇక మా కోడలు వెనుక నుండి మెల్లిగా సోనత్తా నచ్చి మొత్తం పూసింది. ఇక నేనెందుకు వదిలి పెడతా అని చెప్పి నేను కూడా పూసేసిన. ఇక మా చిట్టి తల్లి మమ్మీ నేను కూడా పూస్తా అని చెప్పి తను కూడా పూసింది. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా అత్తయ్యలు, పెద్దమ్మలు అందరూ కలిసి ఒక గ్యాంగ్లా ఫోటో దిగిరనమాట. ఇక్కడ మా చిట్టి తల్లి ఇంకెవరెవరికి పూస్తున్నా అని చెప్పి చూస్తుంటే వాళ్ళ అత్త దొరికింది. సో అత్తకి కూడా పూసేసింది. ఇక్కడ ఫోటో స్టిల్స్ అయితే దిగుతున్నారు. ఇప్పుడు ఇంకా మా టైము, మేము కూడా దిగుతున్నాము. వదినలు వదినలు మా అత్తయ్య, అక్క, సో మేమందరం కలిసి ఇలా ఫోటో స్టిల్ అయితే ఇచ్చినాము. ఇక్కడ మా తమ్ముడి ఫేస్ నీట్గా ఉందని చెప్పి మా వదిన మొహం నిండా పూసింది మా తమ్ముడికి. ఇక్కడ భూసారపు బ్రదర్స్ అన్నమాట. సో ఏడుగురు తాతయ్య వాళ్ళ మనవళ్ళు వీళ్ళందరూ కూడా. ఒక అన్నయ్య అయితే మిస్ అయ్యిండు. సో అన్నయ్యని చాలా మిస్ అవుతున్నాము, మిస్.